అందరికీ నమస్కారం అండి. సుందర కుకింగ్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. ఈరోజు పులియోగరి సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా చూపిస్తున్నానండి. అలాగే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు టిఫిన్ బాక్స్లో కానీ,
ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా కానీ,
లంచ్కి కానీ, డిన్నర్కి కానీ ఎలా అయినా తినొచ్చండి. అయితే మనకు రైస్ కుక్కర్లో వచ్చే బౌల్తో కొంచెం తక్కువగా ఒక కప్పు బియ్యం తీసుకొని బాగా కడిగి 2 గ్లాసులు నీళ్లు పోసానండి. ఇవి పాత బియ్యం అండి. ఆ కప్పుకు సరిపడా గ్లాసుతో వేసాను.
ఉదయం పూట స్టవ్ వెలిగించి అలాగే మంటను వదిలేయాలి అని చెప్తారండి. ఉదయం పూట అగ్నిదేవుడు వంట చేసుకుంటారట మన స్టవ్వుల మీద, పొయ్యిల మీద. అందుకే అలా వెలిగించి కొద్దిసేపు వదిలేసిన తర్వాత పాత్ర పెట్టాలి.
బియ్యం గిన్నెను పెట్టి మీడియం ఫ్లేమ్కి మంటను అడ్జస్ట్ చేశానండి. సగం ఉడికిన తర్వాత ఒకసారి కలిగి తిప్పాలి. మూత పెట్టేస్తే మిగిలింది మొత్తం ఉడికిపోతుందండి. అయితే ఇప్పుడు మూత చేసి చూస్తే పూర్తిగా ఉడికిపోయిందండి. ఇలా తడిగా కనిపిస్తుంది కాబట్టి కొంచెం మూతని ఓవర్గా చేసి పెట్టాలండి. కొద్దిగా నూనె వేసి పెట్టుకుంటే సరిపోతుంది. పావు టీ స్పూను పచ్చి నూనె వేసాను, చాలా బాగుంటుందండి.
వేడన్నంలో పచ్చి నూనె వేయటం ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి.
పచ్చి కరివేపాకును కూడా వేసి ఈ కరివేపాకు పైన వేడన్నం అట్లా కప్పి పెట్టాలండి. ఆ వేడి వేడికి ఆ కరివేపాకు టేస్ట్ చాలా భలే ఉంటుందండి. అయితే ఇప్పుడు బాండి పెట్టి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నానండి. ఇది సన్ ప్యూర్ పులియోగరి పౌడర్ అండి. నేను బెంగళూరు నుంచి తెచ్చాను. అయితే ఎంటీఆర్ కూడా బాగుంటుంది, సన్ ప్యూర్ కూడా చాలా బాగుందండి. ఒక టేబుల్ స్పూను పల్లీలు వేసుకున్నాను, హాఫ్ టీ స్పూను శనగపప్పు మినపప్పు వేసుకున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి వేసానండి, 2 పచ్చిమిర్చి వేసాను. కారం ఉప్పు ఆ పులియోగరి ప్యాకెట్లోనే ఉంటుంది, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. పావు టీ స్పూన్ పసుపు, ఒక చిటికెడు ఇంగి వేసానండి. కొత్తిమీర కరివేపాకు వేయాలి. ఇవన్నీ ప్యాకెట్లో ఉంటాయి కానీ ఇంకా పోపు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుందని నేను వేసాను. కావాలంటే అలాగా కూడా కలిపేసుకోవచ్చండి. అలాగే నేను పులిహోర పొడిని కొద్దిగా నూనెలో వేపానండి, లేదంటే వేడి అన్నంలో కూడా
కలుపుకోవచ్చునండి.
జీడిపప్పులు వేయటం మర్చిపోయానండి, అందుకని నేతిలో జీడిపప్పుల్ని కొద్దిగా వేపి వేసానండి, గార్నిష్కి బాగుంటాయి అని చెప్పేసి. ఒకసారి వేసేసిన తర్వాత అవసరమైతే చేతితో అన్నా కలుపుకోండి. కలుపుని ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడం అండి. పిల్లలకి బాక్సులు కానీ దేనికైనా బాగుంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే బెంగళూరులో ఈ ప్యాకెట్లు చూశానండి, టేస్ట్ బాగుందని తీసుకొని వచ్చాను. ఒకసారి ఈ ఈజీ పద్ధతిని మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.